Welcome to Govt Employee News. PACS ఉద్యోగుల చిరకాల కోరిక నెరవేరింది. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగులకు మానవ వనరుల విధానం అమలుకు రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. రాష్ట్రంలోని 2050 పిఎసిఎస్లోని దాదాపు 6000 మంది ఉద్యోగులు అనేక ప్రయోజనాలు పొందనున్నారు. ప్రధానంగా ఉద్యోగ భద్రత, ప్రతి 5 ఏళ్లకోసారి వేతన సవరణ వర్తించనున్నాయి. పనివేళలు, సెలవులు, సమయపాలనతో పాటు ఖాళీల భర్తీ, పారదర్శకంగా పదోన్నతులు, బదిలీలు, కారుణ్య నియామకాలు జరిగే అవకాశం ఉంటుంది. 3 ఏళ్ల క్రితం ప్రభుత్వం ఏర్పాటు చేసిన మోహనయ్య కమిటీ సిఫార్సుల మేరకు సహకార ఉద్యోగుల హెచ్ఆర్ పాలసీని మంత్రిమండలి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అలాగే ఆప్కాబ్, డిసిసిబి చెరిసగం నిధులు కేటాయించి జిల్లా స్థాయి మద్దతు నిధిని ఏర్పాటు చేస్తూ కేబినెట్ నిర్ణయించింది.